ఎంతమంది వచ్చారు వాక్యంలోకి? వాక్యంలోకి వస్తే నిత్య జీవానికి వెళ్తారు. వాక్యంలోకి రాకపోతే నిత్య నరకానికి వెళ్తారు. మరి అప్పుడు మనం ఏదో ఆలోచించి ఏం చేద్దాం అనుకుంటే ఎలాగవుతుంది? నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి దేవా, నేను వెళ్ళిపోతాను, మీరు చూడండి నన్ను, ఇంక ఎలా భక్తిగా బ్రతుకుతాను అని అన్నావు అనుకో, నీకు ఆపర్చునిటీ ఇవ్వననిచ్చాడు. మీ తల్లి గర్భాల గుండా మీరు రావటం ఉందే, అదే మీకు ఇవ్వబడిన కాలం. ప్రసంగ గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము.
పదవ వచనం. ఏ నీకుగా చేయుము. నీవు పోవు పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు.
నీవు పోవు పాతాళమందు పని అయినా ఉపాయమైనా తెలివి అయినా జ్ఞానమైనా లేదు. నరకానికి వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా కొత్త ఐడియాలు వస్తాయనుకుంటున్నావా? కొత్త ఐడియాలు రావు. మనం ఇంకా మరణం మనకి మన దగ్గరికి రాలేదు. ఇంకా మరణం వస్తుందా? Hundred percent guarantee. నాకు నాకు మరణం రాదు అని ఎవరు అనలేరు. మరణం వస్తుంది, మనందరూ చచ్చిపోతాం. చచ్చిపోయే నాటికి దేవుని పనిలో ఉన్నావా, లోకం పనుల్లో మునిగిపోయావా? దేవుని పనిలో ఉన్నావా, లోకం పనుల్లో మునిగిపోయావా? పెళ్లి చేసుకోవద్దని కానీ, పిల్లలు కనొద్దని కానీ, ఉద్యోగం చెయ్యొద్దని కానీ ఏమీ దేవుడు అనలేదు. నీ పనులన్నీ చేసుకో, నా పని కూడా చెయ్యి. నువ్వు పుట్టింది నా పని కోసం. కానీ నువ్వు అక్కడికి వెళ్ళి బ్రతకడానికి కొన్ని పనులు నేర్చుకుంటున్నావు. నేర్చుకో, నేను కాదంటం లేదు. నువ్వు కష్టపడు, సంపాదించు. నువ్వు సంపాదించడంలో కొంత దేవునికి ఉపయోగించు. నీ కష్టాన్ని దేవునికి త్యాగం చేయి. నువ్వు శ్రమపడు, అప్పుడు నేను జ్ఞాపకం చేసుకుంటాను.